జిల్లాలో ఎక్సైజ్ శాఖ వరుస దాడులను చేస్తోంది. క్షుణ్ణంగా ప్రతి తండా పైన కూడా దాడి చేస్తున్నారు. మరోవైపు ఎక్సైజ్ శాఖ ఇప్పటివరకు ఎలాంటి చర్యలను తీసుకుంది? అక్కడక్కడ ఎక్సైజ్ అధికారులపైన కొన్ని ఆరోపణలు వస్తున్నాయి, కేసులు పెడుతున్నారు. దీంట్లో ఎంత వాస్తవం ఉంది? గతంలో కంటే ఇప్పుడు ఎలాంటి ఈ గిరిజన జిల్లాలో మార్పు వచ్చే? మనతో మాట్లాడడానికి జిల్లా ఎక్సైజ్ అధికారి కిరణ్ నాయక్ గారు ఉన్నారు. కిరణ్ నాయక్ గారు నమస్కారం. మీ జిల్లాలో మీరు అధికారిగా చేపట్టిన తర్వాత ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
mahabubabad జిల్లాలో ముఖ్యంగా 38% of the populations of only గిరిజనేతరులు ఉన్నారు. గిరిజనుల దాంట్లో ముఖ్యంగా లంబాడాలు ఉండటం ఒకటి. That out of మన తెలంగాణ చూసుకుంటే వెనకబడిన 2-3 జిల్లాలు తీసుకుంటే వన్ ఆఫ్ the mahabubabad జిల్లా వెనకబడిన ప్రాంతంగా దట్టు గిరిజనులు ఎక్కువ ఉంటారు. ఇలాంటి గిరిజన జాతుల వారికి గుడంబా విషయంలో అరికట్టడానికి నేను దాదాపు 2022 ఏప్రిల్లో వచ్చినాను. ఏప్రిల్లో వచ్చిన తర్వాత అక్కడి నుంచి నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత mahabubabad జిల్లాగా ఎక్సైజ్ సూపరింటెండెంట్ తీసుకున్న తర్వాత 1287 మందిని అరెస్ట్ చేయటం జరిగింది. బెల్ట్ షాప్లో కూడా 74 కేసులు చేయటం జరిగింది. బెల్లం సంబంధించింది ఎక్కువగా ఇక్కడ కాకినాడ నుంచి, అమలాపురం నుంచి, దానికంటే ముఖ్యంగా చిత్తూరు జిల్లా నుంచి బాగా బెల్లం సరఫరా అవుతుంది మన జిల్లాకు. ఈ చిత్తూరు డిస్ట్రిక్ట్ అంటే ఆంధ్రప్రదేశ్. ఈ బెల్లం మీద 217 కేసులు చేస్తే 460 మంది పర్సన్స్ అరెస్ట్ చేయడం జరిగింది. 22లో ఎట్టి పరిస్థితుల్లో గుడంబ రహిత జిల్లాగా mahabubabad జిల్లాను గుడంబ రహిత జిల్లాగా మారుద్దామని చెప్పేసి పై ఆఫీసర్ యొక్క కమిషనర్ గారి ఆర్డర్స్ కానీ డైరెక్టర్ గారి ఆర్డర్స్ ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో గుడంబాను బంద్ చేయాలని చెప్పేసి దాదాపు 7గురి మీద బైండోర్ 7గురిని పీడీ యాక్ట్ కింద కేసులు పెట్టి జైలు పంపడం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం జరిగింది. ఇందులో భాగం ఏంటంటే ముఖ్యంగా గుడంబా తయారీదారులకు ఫస్ట్గా మేము తీసుకునే స్టెప్ ఏంటంటే బైండ్ ఓవర్ చేస్తాము. బైండ్ ఓవర్ అంటే ఒక క్యాండిడేట్ని తీసుకొచ్చేసి ఎంఆర్ఓ దగ్గర పోయి బైండ్ ఓవర్ చేపిస్తాము. ఆ బైండ్ ఓవర్ యొక్క మీనింగ్ ఏంటంటే ఒక 1 ఇయర్ వరకు, 2 ఇయర్స్, ఒక్కోసారి 1 ఇయర్ రాస్తాం, 2 ఇయర్స్ కూడా రాస్తాం. 2 సంవత్సరాల వరకు బైండ్ ఓవర్ అంటే నేను సత్ప్రవర్తన కలిగి ఉంటాను, ఫ్యూచర్లో ఎటువంటి గుడంబాజు తయారీ జోలికి పోను అని చెప్పి సత్ప్రవర్తన కింద 2 ఇయర్స్ కింద మేం చేయం. అది త్రూ ఎంఆర్ఓ కన్సల్ట్, ఎంఆర్ఓ గారు సత్ప్రవర్తన కింద బైండ్ ఓవర్ చేస్తారు. దాని యొక్క మీనింగ్ ఏంటంటే 1 సంవత్సరం వరకు నేను ఎటువంటి గుడంబా జోలికి పోను అని మీనింగ్ ఒకటి. ఒకవేళ పోయినట్టయితే, దాన్ని దాటినట్టయితే that is breach case అంటాము. 1,00,000 రూపాయలు కడతా లేక విధించినటువంటి 6 నెలల జైలు కూడా పోతానని చెప్పేసి బైండ్ ఓవర్ ఉంటుంది. బైండ్ ఓవర్ యొక్క ముఖ్యమైన మీనింగ్ అది. అలాంటి దాంట్లో అట్టి విషయంలో మేము దాదాపు 2326 మందిని బైండ్ ఓవర్ చేయటం జరిగింది 2022 సంవత్సరంలో. అందులో బ్రీచ్ కేసెస్ 137 కేసులు, అంటే 2326 కేసులలో బైండ్ అవుట్ చేసిన వ్యక్తులలో 137 మంది బ్రీచ్ అయ్యారు. అంటే రెండోసారి కేసు అయింది కాబట్టి బ్రీచ్ చేస్తాం. 137 ఒక మందిలో రిమాండ్కు 31 మందిని పంపించినాం. ఏదైతే మనం బ్రీచ్ చేస్తామో అది బైండ్ ఓవర్ దాంట్లో బ్రీచ్ అంటే రెండో కేసు అయిన తర్వాత ఏంటంటే 1,00,000 రూపాయలు ఫైన్ అయినా కడతాను, అదర్వైజ్ కాకపోతే సంవత్సరం జైలు పోతా అని చెప్పేసి మీనింగ్ దాన్ని. అందులో భాగంగా 39 మందిని బ్రీచ్ చేస్తే ఒక్కొక్కరి దగ్గర నుంచి 1,00,000 రూపాయల చొప్పున 38,35,000 రూపాయలు వసూలు చేసినాము బ్రీచ్. అలాగనే 39 మందినేమో జైలుకు పంపడం జరిగింది రిమాండ్కు. దాని తర్వాత వాళ్ళు బెయిల్ తీసుకుంటూ వచ్చేస్తారు. ఈ విధంగా ఇంత చేసిన 7 పీడీ యాక్ట్ చేసిన 2300 బైండ్ అవుట్ చేసినా కూడా ఇంకా వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో చాలా వరకు తొర్రూరులో కానీ
మీరు పోలీస్ డిపార్ట్మెంట్ అన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ విషయానికి వస్తే మనం ఏదైతే మీరు కాకినాడ నుంచి మనకు బెల్లం వస్తుందని చెప్తున్నారో మేజర్గా దంతాలపల్లి, మర్రిపేట ఇవి మేజర్ చెక్ పోస్ట్గా ఉంటున్నాయి. సీరోల మీదుగా మహబూబాద్ జిల్లాకు బెల్లం రవాణా అవుతుంది. ఇక్కడ ఒక మేజర్ ఆరోపణ వస్తుంది, కొంతమంది పోలీస్ అధికారులు, ఎక్సైజ్ అధికారులు ఎస్కార్డ్గా ఉంటున్నారు అని.
ఈ విషయం మీరు చాలా అవాస్తవానికి సంబంధించింది. మాకు మార్నింగ్ లేస్తే మాకు కావాల్సింది ముఖ్యంగా గుడంబా కంట్రోల్ చేసుకుంటాం. దాంట్లో ఎక్సైజ్ అధికారులు అనేది అసలు లేదు, పోలీస్ అధికారులు కూడా ఉండరు. ఎవరో ఒక్కళ్ళిద్దరు చేసి తప్పు చేస్తారో చెప్పలేరు, కానీ ఆరోపణలు మాత్రం అవుతావు. అలాంటి మాత్రం ఏం జరగదు. పోలీసు వాళ్ళ యొక్క సహకారం
మీరు ఇన్ని కేసులు పెడుతున్నా, ఇంతమందిని అవేర్నెస్ చేస్తున్నా బెల్లం వస్తుంది అంటే ఎక్కడ ఉంది అసలు?
నేను ఒక్కటి చెప్తానండి, this is
మీరు మీకు ముందు క్వశ్చన్ అడిగితే మీరు చెప్పారు కాదు ఇది అవాస్తవం అని అన్నారు.
one thing ఒక్క నిమిషం. ఒకటి గుడంబాకు నేను తీసుకున్న ఛార్జ్ తీసుకున్న తర్వాత మహబూబాబాద్ జిల్లా ఏప్రిల్ 22 నాడు ఇదే మహబూబాబాద్ జిల్లాలో 1 కేజీ నల్ల బెల్లం వచ్చేసి 30 నుంచి 35 రూపాయలు కేజీ వాల్యూ ఉండేది. ఇవాళ పోలీసు వాళ్ళ సహకారం, అవేర్నెస్ క్యాంపులు కానీ, బైండ్ ఓవర్స్ కానీ, బ్రీచులు కానీ, పీడీ యాక్ట్లు కానీ ఇంత చేయటం వల్ల ఇవాళ అదే 1 కేజీ బెల్లం 80 నుంచి 85 రూపాయలు. అలాంటిది అంత కంట్రోల్ చేసినందుకు దాని డిమాండ్ అయిపోయింది. ఇవాళ తెల్ల బెల్లం, దాని తర్వాత ఏమైంది, నల్ల బెల్లం బంద్ చేసిన తర్వాత ఇన్ని చెప్పాను కదా, లక్షల్లో 2,54,000 కేజీలు బెల్లం సీజ్ చేయడం అనేది చిన్న విషయం కాదు అది. ఇంత సీజ్ చేసిన తర్వాత నల్ల బెల్లం బంద్ అయిన తర్వాత ఏమైంది, తెల్ల బెల్లాన్ని డైవర్ట్ చేసాడు. తెల్ల బెల్లం డైవర్ట్ చేసిన తెల్ల బెల్లాన్ని కూడా ముడి సరుకు వాడుతున్నారు. అలాంటప్పుడు తెల్ల బెల్లాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. తెల్ల బెల్లం సీజ్ చేయడం, నల్ల బెల్లం సీజ్ చేయడం ఇవాళ ఏమైంది, జస్ట్ ఒక 6-7 ట్రెండ్ నుంచి ఏంది పంచదారతోటి కూడా షుగర్ తోటి కూడా చేస్తున్నారు. మరి దానికి ఏమంటారు, మరి బెల్లం కంట్రోల్ అయితేనే కదా 35 రూపాయల నుంచి 85 రూపాయలు దాకా బెల్లం వచ్చిందంటే మేము కంట్రోల్ చేయటం వల్లే కదా. కంట్రోల్ కాలేజ్ ఎట్లా అనుకుంటారు చెప్పండి? అది చాలా తప్పు, అది ఆరోపణ మాత్రమే, అలాంటిదే ఉండదు. పోలీస్ రీసెంట్గా అయితే బోడగుట్ట తండలో ఎస్పీ గారిని తీసుకొని పోయినాం.
మీరు జిల్లా
ఎస్పీ గారు తీసుకున్నా కూడా ఆ రోజు పొద్దుగాల మీటింగ్ పెట్టిన డిఎస్పీ వచ్చింది, ఎస్పీ వచ్చింది, దాదాపు 16-17 వెహికల్ పోయి ఎర్లీ మార్నింగ్ 3:30కి పోయి 6:30 దాకా రైడ్ చేసినాం.
6, 13 మంది మీద కేసు పెట్టినాం. మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఇద్దరు దొరికారు. ఎక్కడ మార్పు అండి? పొద్దుగాల ఎస్పీ గారు, నేను, డిఎస్పీలు, ఎస్ఎల్, సిఎల్, ఆ ఊరు పెద్ద మనుషులు అందరూ కూడా కలిసి చెప్పి వచ్చినాం, మీరు పెట్టకండి, పెడితే మాత్రం పీడీ యాక్ట్ లోన్ అవుతారు, పీడీ యాక్ట్ పోతే కుటుంబాలు అస్తవ్యస్తం అవుతుంది, పిల్లలు ఖరాబ్ అవుతారు, 10 నెలలు జైలు పోతాం, దయచేసి దాని జోలి పోకుండా కూడా మాకన్నా కూడా మళ్ళీ కేసులు దొరుకుతూనే ఉన్నాయి. ఎక్కడ మార్పు రావాలి? మనిషి ఎప్పుడైనా సరే నేరం చేయకూడదనే ఆలోచన మైండ్లో రావాలి ప్రతి ఒక్కరు. అది మైండ్లో వచ్చినప్పుడు మాత్రమే మార్పు అనేది వస్తుంది. చెప్పండి.
ఇటీవల కాలంలో ఆ తొర్రూరులో ఒక ఇన్సిడెంట్ అయింది. ఎక్సైజ్ అధికారులు పాత కేసులను దొవ్వించి 50,000ను డిమాండ్ చేశారు అని ఆ తండా అంతా కూడా ధర్నా జరిగింది. ఆ కేసులో ఏమైంది అసలు?
అసలు అలాంటిది ఏం లేదండి. ఒక చిన్న పల్లెటూరులో, సరే సిటీలో కూడా పెరగవచ్చు, లేకపోతే చిన్న పల్లెటూరులో పుట్టి ఇంకా ఆర్థికంగా వెనకబడి 5th class, 10th class, intermediate, degree చదివి, పీజీలు చదివి, కష్టపడి రేయం పగలు చదివి, కాంపిటీషన్ ఎగ్జామ్ చేసి వాళ్ళ ఇళ్ళలో పోయటానికి దొంగతనానికండి అందరికీ వేస్తున్నాయి. ప్రతి ఒక్క విలేకరులందరికీ చెప్తున్నా, అనవసరంగా బదనాం చేస్తారు డిపార్ట్మెంట్కు. ఇంత కష్టపడి ఎంఏ చేసి కొంతమంది లాస్ట్ ఇయర్ 2013 బ్యాచ్లో బీటెక్ మెకానికల్ క్యాండిడేట్ వచ్చిండు, మెకానికల్ కంప్యూటర్ బీటెక్ స్టూడెంట్ వచ్చిండు. నేను నల్గొండ జిల్లా, నేను కళ్ళారా అంటే నేనే చూసినాను ప్రొఫైల్ మొత్తం. ఇంత కష్టపడి బీటెక్లో ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి, ఫెయిల్ కాకుండా కష్టపడి చదివి కాంపిటేటివ్ రావాలంటే కానిస్టేబుల్ రావాలి, వేల మంది కానిస్టేబుల్, ఒక్కొక్క పోస్టు వేల మంది వస్తారు. అంత కష్టపడి వచ్చేటోడు వాడు దొంగతనానికి పోతాడు ఊళ్ళో. వాడు చేయదలుచుకుంటే ఇంటర్మీడియట్లో మారిపోతారండి. ఇంటర్మీడియట్ స్టేజ్లో రాని వాడు చదువుకోకపోతే ఇంటర్మీడియట్లో ఫెయిల్ అవుతారు, బీఏలో ఫెయిల్ అయిపోయి గమ్మున పోయి దొంగతనానికి వెళ్ళిపోతారు. అక్కడ దొంగతనం చేయదలుచుకుంటే అక్కడ వాడి స్టేజ్ మారిపోతుంది. ఇక్కడికి వచ్చి ఒక కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యి యూనిఫామ్ వేసుకొని దొంగతనానికి బీరువాలు పగలగొట్టడానికి పోతారు మా వాడు. ఒక ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి నాకు విలేకరులు ఫోన్ చేసి, పొలిటికల్ లీడర్ కూడా ఫోన్ చేసారు. చాలా న్యూసెన్స్ అది కాదండి, ఊరు ఊరు మొత్తం డిపార్ట్మెంట్ మొత్తం నేను తీసుకొని వస్తా, పోదాం పండి ఎంపీని తీసుకొని ఏమైనా తీసుకొస్తా. వాడంటే బీరువా కనుక పగలగొట్టి ఉంటే మా నేను ఛాలెంజ్ చేస్తున్నాం. మళ్ళీ నేను కాదంటే నేను కమ్సే కమ్ లీవ్ పెట్టుకుని వెళ్ళిపోతా ఇదే mahabubabad జిల్లా నుంచి. బీరువాని పగలగొట్టి చూపించకుంటే బాగుండు నీకన్నా. ఆ మాట అనేసరికి వాయిస్ తగ్గింది ఆయనకు. మరి ఎందుకు తగ్గింది, ఎందుకు తగ్గింది చెప్పండి. అసలు కావాలని ఎవరు చేయరు దొంగతనం మంది కావాలని నేరారోపణ మాత్రమే చేస్తున్నారు. నేను కరెక్ట్ చెక్క చెప్తున్నా, తండాలలో మాత్రం ప్రతి ఒక్కడు భయపెట్టిస్తే చాలు మళ్ళీ రారు అని చెప్పేసి పోగానే తండాలో ఏదో ఒక అపనిందన, మా ఇంటికి ఎందుకు వచ్చు, ఏం దొరికిందని వచ్చు, ఏంది ఆ ట్రెండ్ ఏంటంటే పొద్దున్న లేచి చేసేది మీద అయితే ఒక ఊళ్ళో ఉంటుంది 10 లీటర్లు 20 లీటర్లు 10 లీటర్లు 2-3 బ్యారలు ఉంటాయి. పోగానే ఆ ఇంట్లో నుంచి అదే ఇల్లు పక్కన వచ్చి నిలబడి ఇలా నిలబడుతుంది. ఎవరిదమ్మా ఇల్లు? ఏమో మేము చుట్టాలు వచ్చినాము. మరి ఇదేంటండి మరి నీదే ఇల్లు అక్కడే ఉండేది, బెల్లం ఉండేది, అన్నీ దొరుకుతాయి, పట్టిక దొరుకుతాయి, బెల్లం ఉండేది, సారా అన్నీ దొరుకుతుంది, పక్కకు వచ్చి నిలబడుతుంది. ఎవరిదమ్మా ఇల్లు? కనీసం ఇన్ఫర్మేషన్ అడిగితే మాది కాదండి, మేము ఇవాళ చుట్టాలు వచ్చాం.
మీ పైన ప్రెజర్ పెడతారు పొలిటికల్లో తండాలు.
మరి ఈ ట్రెండ్ ఏంది? మరి ఈ టెండ్ ఎందుకు మరి నువ్వు చెప్పినావు ఇప్పుడు
తొర్రూరు ఇన్సిడెంట్లో ఏం జరగలేదు, మీ డిపార్ట్మెంట్ తరపు నుంచి తప్పే జరగలేదు.
పొరపాటున జరగదండి. నేను ఇవాళ కాదు, నేను ఫ్యూచర్ కూడా చెప్తాను.
ఆయన ఇంట్లో దొరికింది వాస్తవేనా?
ఇంపాసిబుల్ 100 దొరకంది.
ఆయన ఇంట్లో దొరికింది.
కావాలంటే వందల కొద్ది కేసులు వాడి దగ్గర కావాలని రాసిన అవసరం మాకేందండి అసలు? నా నో నీడ్ అసలు. నేను చెప్తున్నా కదా, వందల్లో కేసులు దొరుకుతాయి, వందల్లో కేసులు గుడంబా కేసులు దొరుకుతాయండి. వాళ్ళు పట్టుకోవాలనుకుంటే 2 రోజులు 3 రోజులు వాచ్ చేస్తామంటే దొరుకుతుంది. అంత కేసులు దొరుకుతున్నప్పుడు వాళ్ళు ఎందుకు రాస్తాం మాకు? What is the need అసలు? వాడి మీద కక్షనా? మాకేమైనా పాలోడా? ఎందుకు మాకు అంత అవసరం ఏందండి?
మీరు వరుసగా తండాల పైన దాడి చేస్తున్నారు. తండాల అయితే
బరాబర్ చేస్తున్నాను. ఏంటంటే గుడంబా రహిత జిల్లా mahabubabad జిల్లా చూడాలని నాకు పెద్ద ఆశనండి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అంత ఖచ్చితంగా విల్ఫుల్గా కమిట్మెంట్ తోటి వర్క్ చేస్తుంది. నేనైతే కమిట్మెంట్తో వర్క్ చేస్తున్నా, మా స్టాఫ్ కూడా వర్క్ చేపిస్తున్నా. గుడంబా రహిత జిల్లా
జిల్లా అధికారిగా మీరు పడుతున్న తపనకు సాటిస్ఫై ఉందా?
నేను 100% సాటిస్ఫై అవుతున్నాండి. మార్పు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నేను ప్రతి తండాలో పోయినప్పుడు కొంచెం భాషను కూడా వివరిస్తాను వాళ్ళకు. లేనిపోని ప్రాబ్లం ఎందుకు పెట్టుకుంటారు, గతంలో చేసిరేదో చేసిర్రు, ఇప్పుడు బంద్ చేసుకోండి. ఇంకో విషయం, రీసెంట్గా మా యొక్క అనాలిసిస్ ప్రకారం మా శ్రీధర్ సార్ కమిషనర్ గారు కానీ, కమల్ హాసన్ రెడ్డి డైరెక్టర్ గారు కానీ, తెలంగాణలో మొత్తం 25 స్టేషన్లు గుడంబా స్టేషన్ కనుక పక్కన తీస్తే మొత్తం స్టేషన్లు 137 స్టేషన్స్ ఉన్నాయి మాకు ఎక్సైజ్ స్టేషన్లు. దాంట్లో 25 స్టేషన్ గుడంబా స్టేషన్లుగా, గుడంబా రహిత స్టేషన్లుగా తీస్తే అందులో వచ్చేసి 10 స్టేషన్లు ఓన్లీ ఫర్ పాత వరంగల్ జిల్లాకి వచ్చినాయి. పాత వరంగల్ జిల్లా అంటే mahabubabadకు 3, వరంగల్ రూరల్కి 3, 4నేమో భూపాలపల్లి జిల్లా. అంటే అత్యధికంగా ఎక్కువ గుడంబా నడుపుతున్నటువంటి స్టేషన్లు అంటే 10. ఒక్క వరంగల్ జిల్లాలోనే 10 వెళ్తే మిగతా 9 జిల్లాలో జస్ట్ అంటే 15 ఉన్నాయి. అంటే జిల్లాకు 1.5 స్టేషన్ కూడా లేవు. మరి మన ఇక్కడికి వచ్చేసరికి మన అదే వరంగల్ జిల్లాకు 10 వెళ్ళినాయి. ఎందుకండి? ఎందుకు అవుతున్నాయి అంటే ఇక్కడ కేసులు అవుతున్నాయి. ఇక్కడ ట్రైబల్స్ ఉన్నారు, మార్పు రావాలి. వాళ్ళు రావాలంటే ఏంది, జీవనోపాధిగా చేస్తుండే కానీ చాలా తప్పది. వాళ్ళకు కూడా ఏంటంటే ఒక చిన్న నా సలహా ఏంటంటే వాళ్ళకు కూడా కొంచెం ఎడ్యుకేషన్ అవేర్నెస్ చేయటము, కొంచెం ఫ్యాక్టరీస్ కంపెనీస్ వస్తే కొంచెం అటు డైవర్ట్ కావటం, కొంచెం ఈ క్రైమ్ రాకుండా అలాంటి ఏమైనా గవర్నమెంట్ వాళ్ళకి సంబంధించిన సంక్షేమ నా పీరియడ్లో 475 వెహికల్ ఆక్షన్ చేస్తే 2 కోట్ల చిల్లర గవర్నమెంట్కి ఆదాయం వచ్చిందండి.
మేము
ఇంకా పనులు కూడా ఇంకా చేయాల్సి ఇంకో 300-350 ఉంటాయి ఇక్కడ. అంటే ఒక నెలకు వచ్చేసరికి యావరేజ్గా ఒక్కో స్టేషన్లో 8, 7, 8, 10, 3 20, 20, 30 అవుతున్నాయి.
ఇంకో వైన్స్ల పైన, బెల్ట్ షాప్లకు సప్లై చేసే వైన్స్ల పైన ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ఇప్పుడు ఇంక ఎట్లాంటి తీసుకుంటారు?
వాళ్ళు ఒకటి ఎంఆర్పి రేట్ మీద కనుక వాళ్ళు కనుక ఎక్కువ అమ్మితే మాత్రం ఎట్టి పరిస్థితులు చర్యలు తీసుకుంటున్నాం. మన దగ్గర కూడా లాస్ట్ టైం 2 ఎంఆర్పి కేసులు ఉన్నాయి. రీసెంట్ కూడా మన ఖమ్మం పోతుంటే ఊరేది, ఖమ్మం పోతుంటే విలేజ్ వస్తుంది చూడండి బార్డర్లో, ఆ వాగు పక్కన, అక్కడ కూడా మన ఎంఆర్పి కేసు కూడా జరిగింది ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ 3 ఎంఆర్పి కేసులు చేసినాము. ఈ సంవత్సరం కూడా ఒక ఎంఆర్పి కేసు చేసినాము. కేసు చేస్తూనే ఉన్నాం వాళ్ళ మీద. ఎంఆర్పి మాకు వచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారం అయితే ఎంఆర్పి అధిక రేట్లకు అమ్ముతున్నట్టు తెలిస్తే బరాబర్ కేసు చేస్తున్నామండి, అందులో డౌట్ లేదు.
నేను బాధ్యత తీసుకున్నప్పటి నుంచి 14 పీడీ యాక్ట్ కేసు పెట్టడంతో పాటుగా అత్యధికంగా కేసులను నమోదు చేశాం. అదేవిధంగా ప్రతి తండాను కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం. మీ అంతగా మీరు మారితేనే మీ కుటుంబాలు బాగుపడతాయి, లేకపోతే మీ తరం కూడా దాంట్లోనే మునిగిపోతుంది. నెక్స్ట్ తరం కూడా దాన్ని ఒక వ్యసనంగా తీసుకుంటుంది. అత్యధికంగా విడోలు ఉన్న ఈ జిల్లా నుంచి విడోల సంఖ్య తగ్గిన జిల్లాగా మారింది. అదేవిధంగా నేను అధికారిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత రాష్ట్రంలోనే గుడుంబ నియంత్రణ కోసం అత్యధికంగా కేసులు పెట్టిన అధికారిగా కొనసాగుతా. చివరి వరకు కూడా ఈ జిల్లా కోసం అదేవిధంగా ఎన్ని రాజకీయ ఒత్తిళ్లు పెట్టినా.